ఒక ఊరిలో ఓ రైతు ఉండేవాడు. అతనికి ముగ్గురు కొడుకులు. వాళ్ళు చిన్నప్పటినుంచి ఎంతో అన్యోన్యంగా, ప్రేమతో, స్నేహంగా ఉండేవారు. కాని పెద్దవాళ్లయ్యే కొద్దీ వాళ్ల ప్రవర్తనలో మార్పు రాసాగింది. చిన్న చిన్న వాటికే గొడవ పడుతుండేవారు. కలిసిమెలిసి ఉండాలని వారి తండ్రి చెబుతున్నా వాళ్ల తీరు మారలేదు. ఎలాగైనా వారిలో మార్పు తీసుకొచ్చి అందరూ కలిసిమెలిసి ఉండేలా చేయాలని వారి తండ్రి అనుకున్నాడు. ఒకరోజు ముగ్గురిని పిలిచి కొన్ని కట్టెపుల్లలు తెప్పించాడు. వాటిని కట్టలుగా కట్టమన్నాడు. తరువాత పెద్ద కొడుకుని పిలిచి కట్టను విరవమన్నాడు. అతని వల్ల కాలేదు. రెండో కొడుకుని పిలిచి ప్రయత్నించమన్నాడు. అతడి వల్ల కూడా కాలేదు. చివరగా చిన్న కొడుకుని పిలిచి ప్రయత్నించి చూడమన్నాడు. వాటిని విరవడం అతడి వల్ల కూడా కాలేదు. అప్పుడు పుల్లల కట్టను విప్పి ముగ్గురికి ఒక్కో పుల్లను ఇచ్చి విరవమన్నాడు. వాళ్ళు సులభంగా విరిచేశారు. అప్పుడు తండ్రి, మీరు కూడా కలిసి ఉంటే మిమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరు. విడిపోతే పుల్లల మాదిరిగా బలహీనులైపోతారు అని వివరించాడు. దాంతో ఇకపై కలిసిమెలిసి ఉంటామని తండ్రికి మాట ఇచ్చారు ఆ ముగ్గురు అన్నదమ్ములు.